Hello everyone, pant cutting 3 నిమిషాల్లో అర్థమయ్యేలా ఈ వీడియోలో మీకు షేర్ చేస్తున్నాను. అయితే మీరు ముందుగా 4 మడతలు క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత మీరు ఓపెన్ ఉన్నదేమో ఇటువైపు, క్లోజ్ ఉన్నదేమో ఇటువైపు ఉండేలా పెట్టుకుంటారు కదా. మనకి ఈ క్లాత్లో ఇంకో సైడ్ కూడా ఫోల్డింగ్ ఉంటుంది కదా, అది వచ్చేసి కింది వైపు పెట్టుకుంటున్నాను నేను. అయితే ఇప్పుడు ప్యాంట్ లెంత్ వచ్చేసి వీళ్ళది 40 ఉంది. 40లో 7 మైనస్ చేస్తున్నాను. 7 ఎందుకు మైనస్ అంటే మనకి పైన నాడా పట్టి వస్తుంది కదా, దానికోసం నేను తీసేసి మిగిలిన 33 ఇంచెస్ నేను లెంత్గా పెడుతున్నాను. 33 ఇంచెస్కి నేను ఇంకా 3 ఇంచెస్ ఎక్స్ట్రా పెడుతున్నాను. కింద కాలుకి పట్టీ వేస్తాం కదా, మనము బక్రం వేస్తాం కదా, ఆ బక్రం కోసం 3 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకుంటున్నాను. ఈ ఎక్స్ట్రా లైన్ గీసుకున్న తర్వాత అక్కడ వచ్చేసి మనకి కాలు లూజు వాళ్ళది 14 ఉంది. 14లో హాఫ్ 7 కాబట్టి 7 పెట్టేసి ఒక మార్క్ పెట్టుకుంటున్నాను. అయితే ఇప్పుడు ఈ ఫోల్డింగ్లో మీకు అర్థమైంది ఏంటంటే ఇక్కడ లెంత్ ఒకటి పెట్టాను, లెంత్ దగ్గర మనకి ఫోల్డింగ్ ఒకటి అదే లూజ్ ఒకటి పెట్టుకున్నాను. అది మీరు అర్థమైంది అనుకుంటున్నాను. ఇది ఇక్కడ మీకు ఏమైనా అర్థం కాకపోతే కామెంట్ చేయండి. ఇటు పైన నేను టేప్ పెట్టాను కదా, అటువైపు ఓపెన్ ఉంది. ఆ ఓపెన్ ఉన్న సైడ్ నుంచి ఇటు నేను 10 ఇంచెస్ పెడుతున్నాను. ఇక్కడ 14 ఇంచెస్లో సగం 7 కదా, ఆ 7కి ఈ 10కి యాడ్ చేసేస్తున్నాను. యాడ్ చేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ ఇలా షెల్వార్కి ఎప్పుడైనా 1.5 2 ఇంచెస్ ఎక్స్ట్రా లూజ్ పెట్టుకొని ఉండాలి. షెల్వార్ అనేది ఇలా లూజ్గా ఉంటుంది. మీకు ఇలా షేప్ రాకపోతే స్కేల్ యూస్ చేసుకుంటారు. నేను ఎక్కడ స్కేల్ యూస్ చేయనండి. మనము ఒక లైన్ గీస్తున్నప్పుడు మనకి అర్థమైపోతుంటుంది. ఆ లైన్లో మనం వెళ్తూ ఉండాలి. షేప్ అనేది ఇట్లా స్ట్రైట్గా కాకుండా కొంచెం ఇలా షేప్ క్రాస్గా వచ్చేలాగా చూసుకుంటే సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి 10కి 2 ఇంచెస్ ఎక్స్ట్రా కదా, 2 2.5 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకుంటే సరిపోతుంది. అది పెట్టేసి ఇలా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇది ఇందులో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ ఫోల్డింగ్ ఉంది కదా నా సైడ్, ఆ ఫోల్డింగ్ ఉన్న వైపు మనము కొంచెం ఖర్చుగా పెట్టుకోవాలి. ఇప్పుడు మార్క్ ఉన్నది అయితే మొత్తం కట్ చేసేస్తున్నాను. ఇలా మనం మార్క్ వైజ్గానే కట్ చేసేసుకున్న తర్వాత మనము ఈ మిగిలిన క్లాత్ ఫోల్డింగ్ వైపు ఉంటుంది కాబట్టి ఎక్కువ క్లాత్ మిగులుతుంది. ఇలా ఓపెన్ ఉన్న సైడ్ మనము ఇలా ఈ షెల్వార్ని ఇలా ఫోల్డ్ చేసి కట్ చేసేసుకున్నాం అనుకోండి, మనకి ఇక్కడ ఫోల్డింగ్ ఉన్న సైడ్ ఏమో క్లాత్ ఎక్కువ మిగులుతుంది. అది మనకి ఒక్కొక్కసారి లైనింగ్ తక్కువైపోయి 3/4 హ్యాండ్స్ పెట్టుకున్న వారికి ఈ వేస్ట్ క్లాత్ అంతా మనము ఈ ప్యాంట్ క్లాత్ పల్చగానే ఉంటుంది కదా, దాన్ని లైనింగ్ లాగా కూడా యూస్ చేసేసుకోవచ్చు. నేను అలానే చేస్తాను. టాప్కి 2 మీటర్స్ తీసుకున్నాను వీళ్ళది. అయితే హ్యాండ్స్కి లెంత్ సరిపోవట్లేదు అనేసి ముందు వీడియోలో చెప్పాను. ఇప్పుడు ఇందులో క్లాత్ మిగులుతుంది కదా, ఇదే లైనింగ్ లాగా యూస్ చేస్తాను. అయితే ఇప్పుడు వచ్చేసి చూడండి, షెల్వార్కి పైన నాడి పట్టి కుడుతున్నాను, కట్ చేస్తున్నాను. ఇది వచ్చేసి వాళ్ళకి 25 ఇంచెస్ ఉంది. అంటే డబుల్ ఫోల్డ్లో 25 ఇంచెస్ చెప్తున్నాను. అంటే సింగిల్ ఫోల్డ్లో 50 ఉన్నట్టు, 50లో హాఫ్ 25 కదా, 25కి 1.5 ఇంచ్ లేదా 2 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకుంటే సరిపోతుంది. ఇంత మనము పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనము ఐరన్ చేసుకోలేదు. షెల్వార్ ఎప్పుడైనా ఐరన్ చేసుకోకపోయినా సరిపోతుంది. మీకు ఎక్కువగా మడతలు అనిపిస్తే పెట్టుకోవచ్చు. ఇది కాటన్ సిల్క్ మిక్సింగ్ ఉన్న క్లాత్ కాబట్టి నాకు అంతగా ఏం లేదు. నార్మల్గా క్లాత్ ఫోల్డ్ అయింది అంతే, కానీ మెజర్మెంట్లు అయితే ఏం ఎక్స్ట్రా రాదు. ఇప్పుడు వచ్చేసి ఇది డీప్ మనకి 7 ఇంచెస్ మనం లెంత్లో తగ్గించాం కదా, ఆ లెంత్లో 7 ఇంచెస్కి మళ్ళీ పైన నాడ ఫోల్డ్ చేసాం కదా, దానికి ఒక 1 ఇంచ్ 1 ఇంచ్ మొత్తం కలిపి 10 ఇంచెస్ మనం లెంత్ పెట్టుకున్నాం అనుకోండి. ఈ షెల్వార్కి పైన నాడ పార్ట్ వచ్చేసి 10 ఇంచెస్ మార్క్ పెట్టుకోండి. మొత్తం ఎక్స్ట్రాతో సహా చెప్తున్నాను నేను. 10 10 ఇంచెస్ ఇలా పెట్టుకొని ఒక స్క్వేర్ షేప్లో గీసేసుకొని కట్ చేసేసుకోవాలి. ఇటువైపు ఏమో 25 పెట్టాను, ఇటువైపు ఏమో 10 పెట్టాను. ఇక్కడ కొంచెం తక్కువైంది కదా, ఈ తక్కువైన క్లాత్ని ఇది జాయిన్ చేసేసుకుంటే సరిపోతుంది. చూడండి, లైన్ మీదనే కట్ చేసేస్తున్నాను. ఎలా కుట్టాలో కూడా నెక్స్ట్ వీడియోలో క్లియర్గా చెప్పాను. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియో చూడండి. కొత్తగా నేర్చుకునే వారికి కూడా చాలా ఈజీగా అర్థమవుతుంది. నా దగ్గర నేర్చుకునే వారికి అయితే ఈ మెథడే చూపిస్తున్నాను, వాళ్ళకి తొందరగా వచ్చేసింది. ఇప్పుడు ఇది మిగిలిన క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని స్క్వేర్ షేప్లో నేను చెక్ చేసేసుకుంటున్నాను. వాళ్ళది లెంత్ వచ్చేసి 13 ఉంది. 13 సరిపోతుందా లేదా చెక్ చేసేసుకొని మామూలుగా కట్ చేసేసుకొని వాళ్ళకి హ్యాండ్స్ కోసం సైడ్ పెట్టేస్తున్నాను. మీకు ఈ వీడియోలో ఏమైనా డౌట్స్ ఉన్నా లేదంటే ఈ వీడియో ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ షేర్ చేయండి. చూడండి, నేను ఆ క్లాత్ని చెక్ చేసేసుకుంటున్నాను హ్యాండ్స్ కోసము.